మఫ్లర్ మాట్లాడుతుంది. రచన డా.ఎన్ గోపి. మఫ్లర్ మాట్లాడుతుంది. చెవికి దగ్గర కదా, చైనాలో కొన్నాను. దాని స్పర్శకు అక్కడి గొర్రెలు స్ఫురిస్తున్నాయి. అవి చైనీస్ భాషలోనే అరుస్తున్నట్టున్నాయి. వాటికి నాకు మధ్య దుబాసీలా ఉంది మఫ్లర్. మఫ్లర్ మడతలు విప్పినప్పుడల్లా మావోనే గుర్తుకొస్తున్నాడు. దశాబ్దాలుగా పడుకునే ఉన్నాడు. మళ్ళీ లేస్తాడేమో చూడాలి. లేస్తే నేటి వైశ్వీకరణాన్ని చూసి మళ్ళీ మూర్ఛపోయేవాడేమో. మఫ్లర్ మాట్లాడుతుంది. దాని నశ్యం రంగు డిజైన్లు కార్మికుల చేతులు మెలికలు తిరిగినట్టుగా ఉన్నాయి. అందం కన్నా ఆకలే గొప్పది. ఆకలితో ఎవరు పోరాడినా అది సుందరమైన దృశ్యమే. మఫ్లర్ మాట్లాడుతుంది. చలిని పీల్చుకొని వెచ్చదనాన్ని ప్రసారం చేస్తుంది. నా మాటలు వింటూ తెలుగును కూడా నేర్చుకున్నట్టుంది. దూరం నుంచి కూడా నన్ను గుర్తుపట్టొచ్చు. మఫ్లర్ నా ట్రేడ్ మార్కు. నన్ను చూస్తే మీరు చైనాకు వెళ్ళనక్కర్లేదు.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe RS AksharaKshetram. మన కవిత్వం మన ఛానల్.